అందరికీ నమస్కారం, welcome to our channel. ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు తంత్ర సాధకులు, జ్యోతిష్య పండితులు శ్రీ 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 సుభాష్ శర్మ గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రావణ మాసంలోనే సంకట చతుర్థి వచ్చింది. మరి ఆ రోజు భగవంతుని ఏ విధంగా ప్రార్థించాలి, ఏ విధంగా ప్రార్థిస్తే అష్టైశ్వర్యాలు వస్తాయి అంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మనకు సనాతన ధర్మంలో, శాస్త్రంలో, జ్యోతిష్యంలో sankatahara chaturthi అనేటటువంటిది విశేషమైనటువంటిది, విశేష ఫలప్రదాయిని అనేటటువంటిది కూడా ఒక కల్పతరువు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే గనక ఎప్పుడైనా మీరు ఆలోచన చేయండి, ఈ సృష్టిలో ఈ భూమి మీద కోరికలున్నటువంటి జీవి ఏదైనా ఉంది అంటే అది కేవలం మనిషి మాత్రమే.
మనిషి
ఇంకా దేవుడు సృష్టించిన జీవులలో ఎలాంటి వాటికి కోరికలు ఉండవు. కేవలం కోరికలు ఉన్నటువంటి జీవి మనిషి మాత్రమే. ఇక మిగతా జీవులన్నీ కూడా ప్రకృతి సహజ సిద్ధంగా ఏ రకమైనటువంటి విధానంతో ఉంటాయో ఆ రకమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ వెళ్ళిపోతాయి తప్ప మనిషికి మాత్రమే అనేక రకాలైనటువంటి కోరికలు. ఆ కోరికలు కోరుకున్నటువంటి సమయంలో ఎన్నో అడ్డంకులు వస్తాయి, ఎన్నో రకాల ఇబ్బందులు వస్తాయి. ఇలా అనేక రకాలుగా వచ్చినప్పుడు దైవికపరమైనటువంటి బలాన్ని మనం పొందాలి, దైవికపరమైనటువంటి శక్తిని మనం పొందాలి అని అనుకుంటే దానికి sankatahara chaturthi చాలా ప్రత్యేకమైనటువంటిదిగా చెప్పుకోవచ్చు. పేరులోని మన ఆ పేరుని కనుక డీకోడ్ చేస్తే మనకు ఒకటి అర్థమవుతుంది. sankatahara chaturthi అంటే అర్థం ఏంటి? సంకష్ట అంటే కష్టములను దూరం చేసేటటువంటి, సంకష్ట హర, హర అంటే తొలగించేటటువంటి, అంటే కష్టములను తొలగింపజేసి చేసేటటువంటిది, కష్టాలను హరింపజేసేటటువంటిది sankatahara chaturthi.
తొలగించే
కనుక ఇక్కడ sankatahara chaturthi రోజు ఎలా ఆచరించాలి, ఏం చేస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది. కానీ ఎలా ఆచరించాలి, ఏం చేయాలి అనేది కొంతమందికి తెలియదు.
ఏ విధంగా పూజించాలి?
ఏ విధంగా పూజించాలి అనేది కూడా చెప్తాను. sankatahara chaturthi అంటే ఉపవాస దీక్ష వహించడం ఒక పద్ధతి. అలాగే sankatahara chaturthi రోజు చంద్రోదయానికి గంట కానీ రెండు గంటల ముందు కానీ వ్రతం ఆచరించడము రెండవ పద్ధతి. అలాగే ఈ sankatahara chaturthi రోజు విఘ్నేశ్వరుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడం మూడవ పద్ధతి. ఈ sankatahara chaturthi రోజున విఘ్నాలను దూరం చేసుకోవడానికి, అంటే మనకు రాబోయే గండాలు, రాబోయే విపత్తులు, లేదా మనకు జీవితంలో కలిగే ఆటంకాలు, నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ పోగొట్టుకోవడానికి ఒక కారణం. ఇన్ని రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నటువంటి వ్రతం ఏదైనా ఉంది అని అంటే అది sankatahara chaturthi vratham.
ఆ రోజున ఏం ఆచరించాలి అని అంటే గనక చక్కగా sankatahara chaturthi రోజున మనం చక్కగా ఆ రోజున విఘ్నేశ్వరుడి యొక్క ప్రతిమను కానివ్వండి, లేదా మనం విఘ్నేశ్వరుడి యొక్క పటం కానివ్వండి, ఏదైనా సరే చక్కగా ఒక పీట మీద పెట్టుకొని దాని ముందర కలశం పెట్టి చక్కగా గణపతి గౌరీ ఆరాధన, గణపతికి అభిషేకము చక్కగా చేసి ఆ రోజున sankatahara chaturthi రోజున చెప్పేటటువంటి వ్రతకథ ఉంటుంది. ఆ వ్రతకథను చక్కగా వినాలి. విన్న తర్వాత ఉపవాస దీక్షను వదిలేయాలి. ఎప్పుడైతే చంద్రోదయం అవుతుందో ఆ చంద్రోదయం అయిన తర్వాత ఉపవాస దీక్షను వదిలేయాలని శాస్త్రం తెలియజేసింది. కనుక ఈ రకమైనటువంటి విధానం చేసేటటువంటి వ్రత విధానం యొక్క పద్ధతి. మామూలుగా జీవితంలో వివాహానికి కానీ, సంతానానికి కానీ, జీవితంలో ఉద్యోగానికి కానీ, ప్రమోషన్స్లకు కానీ, లేదా మనం ఏదైనా జీవితంలో వృద్ధిలోకి రావాలి, అన్ని అడ్డంకులే వస్తున్నాయి అని అనుకునేటటువంటి వాళ్ళకి కానీ ఉపవాస దీక్ష గురించి చెప్తాను. ఉపవాస దీక్ష ఎలా ఉండాలి అంటే sankatahara chaturthi ప్రతీ నెల మనకు వస్తుంది. ప్రతీ నెల వచ్చే సంకష్ట ఏదో ఒక రోజు ఒక నెలనో రెండు నెలలో కాదు, ప్రతీ నెల మనకు sankatahara chaturthi వస్తుంది. కాబట్టి ప్రతీ నెల sankatahara chaturthi ఏ రోజున వస్తుందో ఆ రోజున ఉపవాస దీక్ష చేయాలి. ఎలా ఉపవాస దీక్ష చేయాలి? మనం ఏమి ఆహార పదార్థాలు తీసుకోకూడదు. ఎలాంటి మనము కడుపు నిండా పళ్ళు పాలు ఇలాంటివి తీసుకో, ఆ రోజున ఖాళీ కడుపుతో ఉండాలి. ఇది కూడా ఎవరు చేయాలి? ఆరోగ్యంగా ఉన్నటువంటి వారు, ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేనటువంటి వారు మాత్రం ఇవి చేసుకోండి. ఎందుకంటే ఒళ్ళంతా ఆరోగ్య సమస్యలు ఉండి బీపీ, షుగర్లు, థైరాయిడ్లు ఇవన్నీ ఉంచుకొని నేను ఉపవాసం చేస్తానంటే శరీరం సహకరించదు. ఎందుకంటే నీరసం వచ్చేస్తుంది, మైకం వచ్చి పడిపోతూ ఉంటారు. కాబట్టి అలాంటి వారు ఉపవాస దీక్ష అవసరం లేదు. లేదు అంతగా చేయాలనుకుంటే చక్కగా పాలు, పళ్ళు అలాంటివి తీసుకోండి. ఎవరైతే ఆరోగ్యంగా ఉన్నారో నేను ఒకరోజు ఉపవాసం ఉండి తీరతాను, నాకు ఆ అవకాశం ఉంది అనుకున్నటువంటి వాళ్ళు ఉపవాసం ఉండండి. కాకపోతే సాత్వికమైనటువంటి ఖాళీ కాస్త పాలు కాస్త పళ్ళు తీసుకుని శరీరాన్ని నిలబెట్టుకోవడానికి శక్తి ఉంటే సరిపోతుందమ్మా.
అంటే తప్పకుండా గురుగారు ఉపవాసం ఉండాల్సిందే అంటారు.
ఉండాలి తప్పకుండా. sankatahara chaturthi ఎవరు ఉండాలి? నా జీవితంలో నాకు పెళ్లి కావాలి, జీవితంలో నేను వృద్ధిలోకి రావాలి, జీవితంలో నాకు ప్రమోషన్ రావాలి. ఇప్పుడు ప్రమోషన్స్లకు కానీ, ఉద్యోగాలకు కానీ, పెళ్ళిళ్ళకు కానీ ఎన్నో ఆటంకాలు. ఆటంకాలు తొలగించేవాడెవడు? విఘ్నాలను దూరం చేసేవారెవరు అంటే విఘ్నేశ్వరుడే. కనుక విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేయడం ద్వారా, విఘ్నేశ్వరుడి పేరు మీద ఉపవాసం ఉండడం ద్వారా మనము చేసేటటువంటి ఏవైతే ఉపవాస దీక్ష ఉంటుందో అది మన జీవితానికి పుణ్యంగా మారుతుంది. ఒక పాజిటివ్ ఎనర్జీగా మారి అది మనకి ఏ రోజున మంచి చేయాలో ఆ రోజున తప్పకుండా మనకు శుభాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఉపవాస దీక్షను ఆచరించి ఈ రకమైనటువంటి పద్ధతిని పాటి. మళ్ళీ ఉపవాస దీక్ష అంటే ఏంటి? కేవలం ఈరోజు sankatahara chaturthi కదా, ఉపవాసం ఉంటాను, రాత్రి పన్నెండు అయిపోయింది, డేట్ చేంజ్ అయిపోయింది, ఇక నా ఉపవాసం అయిపోయింది అని చెప్పేసి ఎవరు కూడా భ్రమ పడకూడదు. ఎందుకంటే ఉపవాస దీక్ష పన్నెండు అయిపోతే మన వాచ్లో క్యా డేట్ మారితే కాదు, క్యాలెండర్లో డేట్ మారితే కాదు. కనుక ఈ ఉపవాస దీక్ష ఈ రోజున సూర్యోదయం నుంచి ప్రారంభమై తెల్లవారితే సూర్యోదయం ఎప్పుడైతే అవుతుందో అప్పటి వరకు ఉపవాస దీక్షను ఉండాలి. అది పద్ధతి. కనుక ఈ రకమైనటువంటి పద్ధతిని అలవర్చుకోండి. అలా చేసుకోవడం ద్వారా మీ జీవితంలో దాని యొక్క పుణ్య ఫలితం మీరు చూడవచ్చు. అయితే చాలామందికి ఈ సంకష్ట చతుర్థి రోజున ఇవన్నీ చేయలేమండి, చేసుకోలేము, మరి మా జీవితంలో అప్పుల బాధలు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, లేదు అంటే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి అనుకున్నాడు అని అన్నారనుకోండి, వాళ్లకు ప్రవాళ గణపతి అనేటటువంటి ఒక లాకెట్ ఉంటుంది. ఆ ప్రవాళ గణపతి లాకెట్ అనేటటువంటి మెడలో ధరించుకోవడం ద్వారా, అది ఎప్పుడు ధరించాలి? కేవలం sankatahara chaturthi రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఆ ప్రవాళ గణపతిని ధరించాలి. అలా ధరించడం ద్వారా వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి ఆటంకాలు కానీ విఘ్నాలు కానీ తొందరగా దూరం అయిపోవడానికి ఆ ప్రవాళ గణపతి ఎప్పుడు వాళ్ళకు ఒక రక్షణ కవచంలా ఏర్పడుతూ ఉంటుంది. కనుక అది వేసుకున్నా కూడా విశేషమైనటువంటి గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుందమ్మా.
అంటే గురుగారు, సంకట చతుర్థి ఏదైతే ఉందో అది చేసుకుని వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే మంచిది అని.
ఈ రకంగా అంటే ఇప్పుడు చాలామంది వ్రతం చేసుకోండి, ఉపవాసం ఉండండి అంటే చాలామంది చేసుకోలేరు, కొంతమంది ఉండలేరు. మహా అయితే చెప్పినందుకు ఒక ఒక నెలను రెండు నెలల్లో ఉంటారు, మళ్ళీ మూడో నెల వాళ్ళతో కాదు. అలాంటి వారి కోసము మామూలుగా sankatahara chaturthi రోజున ప్రవాళ గణపతి మంత్రించిన ప్రవాళ గణపతి ఉంటుంది. ఆ మంత్రించినటువంటి ప్రవాళ గణపతిని మనం మెడలో ధరించడం ద్వారా, అది ఎప్పుడు sankatahara chaturthi రోజున ధరించడం ద్వారా విశేషమైనటువంటి లాభం కలుగుతుంది. ఇలా చాలామంది ధరించారు. అంటే కేవలం మనుషులు మాత్రమే కాదు, ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు, జ్ఞానులు, చాలామంది విశేషమైనటువంటి వాళ్ళు ఎంతోమంది అలాంటి ఒక విధానాన్ని అలవర్చుకొని వాళ్ళు ధరించారు. వాళ్ళకు ఆ గణపతి రక్షగా ఉండి అనేక రకాలుగా కాపాడడం జరిగింది. కనుక ఈ రకమైనటువంటి పద్ధతిని కూడా చెప్పడం జరిగింది. కనుక ఇలాంటి విధానాన్ని మీరు అలవర్చుకోండి, తప్పకుండా మీకు శుభం లాభం చేకూరుతుందమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.